పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం సీతారాంపురం గ్రామంలోని స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలోని సరస్వతి పూజ హోమం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో స్వర్ణాంధ్ర కళాశాల చైర్మన్ కె సత్యనారాయణ దంపతులు మరియు కాలేజీ సిబ్బంది దంపతులు ప్రత్యేక పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ సరస్వతీదేవి పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కళాశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మంచి చదువు ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుతూ ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని కళాశాల చైర్మన్ నిర్వహించారని ఆయన తెలిపారు. విద్యార్థులు మంచి ప్రయోజకులు అవ్వాలని ఒక సంకల్పంతో ఈ యొక్క హోమం కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి పూజలు కూడా చేస్తామని ఆయన తెలిపారు.
మనస్సులో గణపతిని, అమ్మవారిని, మీ తల్లిదండ్రుల్ని, మీ గురువుని తలుచుకో. శ్రీ గణేశం హిరణ్యవర్ణాం హరణీం సువర్ణసృజాం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీః
తాం ఆవహ జాతవే
దేవేజుషదాం తాం సోస్పదాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహ బహ్వయే తనయాయ
వాజనేవతి దీనామవిత్రియవతు.
ధీనామవిత్రియవతు తానోత్సవం దేవే జుజుషానా కృతాచే సిగ్మాన్న.
చిన్నగానే ఉంచండి.
తదుపరి మగవారందరూ కూడా మీరు చేస్తున్నట్టుగా చేయాలి. చూపించండి, మేము చేస్తున్నట్టుగా చూపించండి. కూడా మీ ముందు ఉన్నటువంటి భూదేవి మీద అక్షతలు వేసి ఆ భూదేవికి నమస్కారం చేయండి. త్వయా ధృతాలోకాస్త్వమేవం విష్ణునా పరమాత్మా దేవత.
గాయత్రీ ఛందః
అమ్మ రెండు అక్షతలు తీసుకోండి.
ప్రాణాయామే వినియోగః. ఓం సువః ఓం మహః ఓం జనః ఓం నమః ఓం సుఖాయ
ఓం సుమః ఓం మహః ఓం జనః ఓం తపః వర్తమానస్య బ్రహ్మణః ద్వితీయపరార్థే స్వయంగంటే తస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాన
అస్య శ్రీధైర
మాంస వసాత్య అంగగ్రహ భావగ్రహ ఉపగ్రహ వసాత్య అధిదేవత ప్రత్యధి దేవత సహిత.
స్వస్తి హవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవల స్వాహా.
ఈ రోజున నరసాపురం మండలం స్వర్ణాంధ్ర కాలేజీ నందు, ఇంజనీరింగ్ కాలేజీ నందు మన కొండవీటి వెంకట సత్యనారాయణ గారు, శ్రీమతి పద్మావతి గారు దంపతులు, చైర్మన్ దంపతులచే మరియు ఇతర బృందంచే ఈ రోజున పిల్లల యొక్క భవిష్యత్తు కొరకై సరస్వతి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలనే భావనతోటి చైర్మన్ గారు దంపతులు, చైర్మన్ గారు ఈ రోజున సరస్వతి యాగాన్ని తలంచారు. ఈ యొక్క యాగం విశేషం ఏమిటయ్యా అంటే ముందుగా గణపతి పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్యము మరియు సరస్వతి అమ్మవారి యొక్క మండపార్చన, విశేషముగా అమ్మవారికి పంచామృతాలతో అభిషేకము మరియు సరస్వతి యాగాన్ని నిర్వహిస్తున్నారు. ఈ యాగం చేయడం వల్ల ఈ యొక్క కళాశాలలో స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలో చదువుకునేటువంటి విద్యార్థులందరికీ కూడా మంచి జరగాలి, విద్యా ఉద్యోగాలు కలగాలనే దృక్పథంతో ఈ యొక్క చైర్మన్ గారి దంపతులు ఈ యొక్క యాగాన్ని తలించడం జరిగింది. ఈ అందరికీ ఈ యొక్క యాగం చేయడం వల్ల ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని, విద్యా ఉద్యోగాలు కలగాలని కోరుతున్నాను.